నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో డిగ్రీస్ గురించి చర్చ ఉంటుందండి. చాలామంది నన్ను ప్రశ్న వేస్తున్నారు, ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, ఇంటిని డిగ్రీస్ ప్రకారంగా నిర్మించాలా లేదా, ఎలాంటి సందర్భంలో డిగ్రీస్ ప్రకారంగా నిర్మించాలి, ఎలాంటి సందర్భంలో డిగ్రీస్ను పట్టించుకోకుండా రోడ్డును మాత్రమే పట్టించుకొని నిర్మించాలి. సో ఇది చాలా చాలా ముఖ్యమైన టాపిక్ అండి. దీని విషయంలో చాలామంది కూడా డౌట్ పడుతున్నారు. ఇంటి నిర్మాణము చేయాలి అంటే డౌట్ పడుతున్నారు. ఎందుకంటే డిగ్రీస్ వేరియేషన్ ఉంటుంది. సార్ ట్వంటీ డిగ్రీస్ వేరియేషన్ ఉంది, థర్టీ డిగ్రీస్ వేరియేషన్ ఉంది. సో డోర్ ఎక్కడ పెట్టాలి, సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెట్టాలి, సో ఇంటిని ఎలా నిర్మించాలి అని వివిధ రకాలుగా ఆలోచిస్తూ సందేహంలో పడుతూ ఇంటి నిర్మాణాన్ని ఆపేసిన వారు ఉన్నారు. పది రకాల వాస్తు పండితులను పిలిపించి పది రకాలుగా వాళ్ళు చర్చించి చర్చించి నిర్ణయం తీసుకుంటున్నారు. కారణం ఏంటి అంటే డిగ్రీస్ వేరియేషన్. సో డిగ్రీస్ను ఎప్పుడు చూడాలి, ఎప్పుడు చూడకూడదు, ఏ సందర్భంలో పట్టించుకోవాలి, ఏ సందర్భంలో పట్టించుకోకూడదో నేను ఈ వీడియోలో చర్చిస్తానండి. సో డిగ్రీస్ అనగానే మనము ముఖ్యంగా ఈస్ట్, నార్త్, సౌత్, వెస్ట్ అని మనకు తెలుసు కదా. మూలలు తూర్పు, ఉత్తరము, దక్షిణము, పడమర. సో ఇది ఈశాన్య మూల అంటాం, ఇది ఆగ్నేయము, ఇది వాయువ్యము, ఇది నైరుతి. ఈ మూలలు తెలుసు, ఈ దిక్కులు కూడా తెలుసు. సార్ మరి అలాంటి సందర్భంలో ఇల్లును నిర్మిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి? మీరు చూడండి, ఇక్కడ ఇది వన్ హౌస్ అండి, ఇది టూ హౌస్, ఇది త్రీ, ఇది ఫోర్, ఇది ఫైవ్, సిక్స్. ఇక్కడ సిక్స్ హౌజెస్ ఉన్నాయి. దీంట్లో ఈ హౌస్ వ్యక్తి మేధావి అనమాట, పండితుడు అతను. చాలామంది పది రకాల వాస్తు పండితులను పిలిపించుకొని ప్లాన్ ఎక్స్పర్ట్తో ప్లాన్ గీయించుకొని ఇంటిని నిర్మాణము చేసుకున్నాడు. ఎందుకు అంటే ఈ ఇంట్లో తూర్పు ఇటువైపు వస్తుంది, ఈ ఇంటికి చూడండి ఇక్కడ తూర్పు ఉంది, తూర్పు ఇలా ఉందని చెప్పి తన ఇంటిని ఇలా తిప్పేసి ఇంటి నిర్మాణము చేసుకున్నాడు. అందరి ఇల్లులు ఇలా ఉంటే ఇతను ఒక ఇల్లు మాత్రమే డిఫరెంట్గా ఉంది చూడండి. డిఫరెంట్గా అంటే అతని ఉద్దేశంలో ఏంటి, తూర్పుకు తన ఇంటిని తిప్పుకున్నాడు. సో డిగ్రీస్ యాంగిల్లో నైంటీ డిగ్రీస్ చూసుకొని తను ఇంటి నిర్మాణం చేసుకున్నాడు. North zero degrees, east ninety డిగ్రీస్తో ఇంటి నిర్మాణం చేసుకున్నాడు. సో అందరూ అనుకునేది ఏంటి, నార్త్ జీరోలో ఇల్లు కట్టాలి, ఈస్ట్ నైంటీలో ఇల్లు కట్టాలి, వాళ్ళు మాత్రమే అదృష్టవంతులు, వాళ్ళు మాత్రమే బాగుపడతారు అనే కాన్సెప్ట్ సొసైటీలో రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఇది చాలా చాలా మంచి అభిప్రాయమే. కానీ కొన్ని సందర్భాల్లో ఈ అభిప్రాయం మూలంగా, ఈ నిర్ణయం తీసుకునడం మూలంగా ఎలాంటి పరిణామాలు జరుగుతాయో మీరు చూడండి. ఇక్కడ చూడండి, ఇతను ఈ రోడ్ ఫేసింగ్ తీసుకున్నాడు, ఇతను రోడ్ ఫేసింగ్ తీసుకున్నాడు, ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ అన్ని రోడ్ ఫేసింగ్ తీసుకున్నాడు. ఇతను ఒక్కడు మాత్రమే ఇలా ఈస్ట్కు టర్న్ చేసి కట్టాడు. సో దీని మూలంగా ఈ ఇంటికి ఎలాంటి దోషం ఏర్పడుతుందంటే దీన్ని దిక్మూఢం అంటాము. దిక్మూఢం అంటే దీనివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎలాంటి నెగిటివ్ ఫలితాలు అంటే ఈ దిక్మూఢం వల్ల ఇప్పుడు చూడండి, ఇది ఇటువైపు ఉంటే ఇది ఇటువైపు ఉంటుంది. ఈ ఇంట్లకు మధ్య ఘర్షణ సంభవిస్తూ ఉంటుంది. ఈ ఘర్షణ మూలంగా వాస్తు బలం దెబ్బతింటూ ఉంటుంది. సో ఇతనికి మాత్రమే కాదు, ఇప్పుడు ఈ యాంగిల్ ఉంది చూడండి, ఈ కోణం వచ్చేసి ఇలా టచ్ అయిపోయింది ఇంటికి. దీన్ని వెన్నుపోటు అంటాము. వీధిపోటు అని ఎలా అంటామో ఇది కూడా వెన్నుపోటు అండి. ఈ ఇల్లు ఈ ఇంటికి వెన్నుపోటులా తయారవుతుంది. అదేవిధంగా మీరు ఇక్కడ కూడా చూసారనుకోండి, ఇది కూడా ఈ ఇంటికి ఇది వెన్నుపోటులా తయారవుతుంది. సో దాని మూలంగా తనకు మాత్రమే సమస్య కాదు, చుట్టూ ఉన్న అందరికీ కూడా సమస్యాత్మకంగా మారే అవకాశము ఉంది. అందుకే మీరు జాగ్రత్తగా ఇంటి నిర్మాణము చేస్తున్నప్పుడు ఆలోచించండి. మీరేదో బాగా తెలివి పరులు అన్నట్టు, మీకు మాత్రమే సబ్జెక్టు బాగా తెలిసినట్టు, ఇతరులకు సబ్జెక్టే అవగాహన లేనట్టు, వాళ్ళు ఏదో కట్టుకున్నారు నేను బాగా తెలివి పరుణ్ణి కాబట్టి అన్ని విషయాల్లో ఆలోచించి డిగ్రీస్ యాంగిల్లో ఆలోచించి దాని ప్రకారము ప్లాన్ తీసుకొని నేను ఇల్లును కట్టానని తెగ సంబరపడుతూ ఉంటారు, నాకు కాల్ చేస్తూ ఉంటారు. ఆ ఇంట్లోకి వారు వెళ్ళిన తర్వాత లెవెన్ మంత్స్ తర్వాత, పదకొండు నెలల తర్వాత దిక్మూఢం ఏర్పడి నెగిటివ్ ఫలితాలు స్టార్ట్ అవుతూ ఉంటాయండి. ఐదు దాటి ఆరగా ఆరు సంవత్సరాలు రాగానే ఈ ఇంట్లో చెడు ఫలితాలు వస్తూ ఉంటాయి. మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంటూ ఉంటుంది. ఎందుకు అంటే ఇలాంటి ఇల్లు కొన్ని వందలు చూశాను. నా యొక్క ఎక్స్పీరియన్స్ చెప్తాను ఇలాంటి విషయంలో. ఇది ఎప్పుడు జరిగింది అంటే ట్వంటీ ఇయర్స్ క్రితం జరిగిన సంఘటన. ఆ తర్వాత చాలా ఇళ్లలో చూస్తూ చూస్తున్నాను. ట్వంటీ ఇయర్స్ క్రితం నేను అప్పుడు వరంగల్లో ఉన్నానండి. కేవలం వాస్తు పరిశీలనలో మాత్రమే చేస్తూ ఉన్నాను. కానీ వాస్తు పురుషుడిగా, వాస్తు పండిట్గా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాను. దానికన్నా ముందు టెన్ ఇయర్స్ పరిశీలనలో ఉన్నాను. ఆ పరిశీలనలో ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే, నేను ఇలాంటి బిల్డింగ్లో ఒక ఆఫీస్ తీసుకొని కోచింగ్ సెంటర్ పెట్టానండి. Groups coaching centre, competitive coaching centre పెట్టాను. అప్పుడు జరిగిన పరిణామం ఏంటి అంటే, ఆ ఇంట్లో ఒక ఒక ఏరియాలో ఫస్ట్ ఫ్లోర్లో కిరాణ్ షాప్ ఉండేది. సో ఆ ఓనర్ పాయిజన్ తీసుకొని చనిపోయాడట. సో వాళ్ళ అబ్బాయి వచ్చి చెప్పేవాడు, నేను వెళ్ళి రెంట్కి వెళ్ళి తీసుకోగానే, సార్ మా డాడీ చనిపోయాడు పాయిజన్ తీసుకొని. సరే అనుకున్నాను. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత ఈ ఇంటికి సంబంధించిన అల్లుడు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అతను ఆత్మహత్య చేసుకోవడం కాకుండా తన కారణము ఈ ఇంటి వారే అని చెప్పి సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో వేశారు. ఆ కొద్ది రోజులకి ఏం జరిగింది అంటే, ఆ అబ్బాయి నాతో ఇవన్నీ చెప్తూ విచారిస్తూ ఉంటే, బాబు మంచి రోజులు వస్తూ ఉంటాయి బాధపడకని చెప్పాను. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆ అబ్బాయి కూడా యాక్సిడెంట్లో చనిపోవడము ప్రాక్టికల్గా నేను చూశాను. ఇది వరంగల్లో జరిగిన సంఘటన. అప్పుడు కేవలం నేను వాస్తు పరిశీలకుడు ఉన్నాను తప్ప వాస్తును ప్రొఫెషన్గా తీసుకోలేదు. ఆ తర్వాత ప్రొఫెషన్గా తీసుకున్నాను, కొన్ని వందల ఇల్లు చూశాను. సో స్టార్టింగ్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, దీనివల్ల నెగిటివ్ రిజల్ట్స్ ఏ వచ్చినాయి. కావున ఇది దిక్మూఢం అంటారు. అందుకనే మీరు రోడ్ ఎలా ఉంటే సో అలాగే ఇంటి నిర్మాణము చేసుకోండి, అది మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. సార్ మీరు ఇలా అంటారు కదా సార్, మరి చాలా సందర్భాల్లో మీరు చూడండి, ఆ టెంపుల్స్ని మీరు పరిశీలించినప్పుడు ఎలా ఉంటాయండి టెంపుల్స్ చూడండి, పక్క ఈస్ట్ నార్త్కే కడుతూ ఉంటారు. తూర్పు దిక్కు ninety degrees, north zero degree చూసిన ఇల్లులు ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పటికీ ఏ ప్రాంతంలో అయినా గుడిని ఆ విధంగానే కడతారు, యాంగిల్లోనే కడతారు. ఇప్పుడు నేను వరంగల్ వాసికి ఏం చెప్తున్నానంటే, మీరు రామప్పకి వెళ్ళండి, కాక కాకతీయ టెంపుల్కి వెళ్ళండి, టెంపుల్ నార్త్ జీరోలో ఉంటాయండి, ఈస్ట్ వచ్చేసి నైంటీ డిగ్రీస్లో ఉంటాయి ఇప్పటికి కూడా అందరికి. అందుకే రామప్ప థౌజండ్ ఇయర్స్ తర్వాత కూడా వరల్డ్ వైడ్గా ఖ్యాతి గడించడానికి కారణము ఈ వాస్తుపరంగా ఉండడమే. కాకపోతే అక్కడ పాసిబుల్ అవుతుంది, ఇప్పటికీ గుడిని కూడా నార్త్ జీరోలోనే కడతారు, డౌట్ లేదు. ఇక ఇంకొక పెద్ద ప్రశ్న అందరిలో ఇప్పుడు చెలెత్తిన ప్రశ్న ఏంటి అంటే, సార్ మధ్య ద్వారాలు మంచివా లేదా మూల ద్వారాలు మంచివా అని ప్రశ్న తలెత్తుతూ ఉంది. అందరు నన్ను అడుగుతూ ఉంటారు. కొంతమంది మూల ద్వారాలను తీసేసి మధ్య ద్వారాలనే కట్టుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య ప్రచారంలోకి వచ్చింది, సార్ మధ్య ద్వారాలే మంచివట, మూల ద్వారాలు మంచివి కావట. ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి కల్చర్ డెవలప్ అయిందట, థర్టీ ఫార్టీ తర్వాత ఉన్న మధ్య ద్వారాల ద్వారా మంచి అభివృద్ధి చెందారట, ఇప్పుడున్న వాళ్ళు అభివృద్ధి చెందడం లేదట. అమ్మ బాబాయ్ మాకు భయమేసి ఇవన్నీ తొలగిస్తున్నామని చెప్తూ ఉంటే నేను ఆశ్చర్యపోతూ ఉన్నాను. సో వారి అందే అందరి సందేహాలను నివృత్తి చేయడం కోసం ఇక్కడ వివరిస్తాను, మీరు చూసుకోండి. గుడి మాత్రమే నైంటీ డిగ్రీస్లో ఉన్నప్పుడు మీ ఇల్లు అయినా పర్వాలేదు, గుడి అయినా పర్వాలేదు. ఈ గుడి ఎలాగో ఈస్ట్ నార్త్ నైంటీ డిగ్రీస్లో ఉంటుంది కాబట్టి మధ్య ద్వారాలు ఉంటాయండి. మీరు గుడిలో చూడండి, వన్ టూ త్రీ ఫోర్ మధ్య ద్వారాలు ఉంటాయి. ఎందుకు అంటే నార్త్ జీరోలో ఉంది కాబట్టి డౌట్ లేదు. మీ ఇల్లు కూడా జీరోలో ఉన్నప్పుడు మధ్య ద్వారాలు తీసుకోండి, నార్త్ జీరోలో ఉంటే మధ్య ద్వారాలు తీసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఎంతమంది ఇల్లులు నార్త్ జీరోలో ఉంటాయి అని అన్నప్పుడు కొంతమంది మధ్య ద్వారాల గురించి చెప్తున్న వాళ్ళు ఏమంటూ ఉంటారంటే పురాతనమైన కట్టడాలను చూపిస్తూ ఉంటారు. ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ క్రితం పురాతనమైన కట్టడాలు ఉండేటివి. మరి అప్పుడే ఎందుకు సాధ్యం ఉన్నాయి అంటే అప్పుడు ఎకరాల కొద్ది జాగా భూమి ఉండేదండి, చాలా ప్లాట్స్ ఉండేటివి, గుంటల కొద్ది జాగా ఉండేది. వాళ్ళు తూర్పుకు అనుకూలంగా నార్త్కు అనుకూలంగా తిప్పి కట్టేవారు. కావున వారికి సాధ్యమైపోయింది, తూర్పు మధ్య ద్వారాలు పెట్టడము వారికి సాధ్యమైపోయింది, చెల్లుబాటు అయిపోయింది, అవి సక్సెస్ కూడా అయ్యాయి. కాలక్రమేణా ఏమవుతూ వచ్చాయి, ఈ ఫ్లాటింగ్ చేసేవాళ్ళు, వెంచర్ చేసేవాళ్ళు కాస్ట్లీ ల్యాండ్స్ కాబట్టి వాళ్ళకు అనుకూలంగా వెంచర్ చేయడం మొదలెట్టారు, వాళ్ళకు అనుకూలంగా ప్లాటింగ్ చేయడం మొదలెట్టారు. అప్పుడు తూర్పు ఇటువైపు, అప్పుడు తూర్పు ఈశాన్యమైన తిరిగేది, లేదా ఆగ్నేయం వైపు ఒక ఇల్లు ఆగ్నేయమైన తిరిగేది, లేదా తూర్పు అన్న తిరుగుతూ ఉండేది. సో యాంగిల్ చేంజ్ అవుతూ ఉండేది. మరి అలాంటి సందర్భంలో మధ్య ద్వారాలు పెడితే ఎలాంటి ఫలితం వస్తుంది? సో అందుకనే చాలామంది వాస్తు పండితులు దీని మీద పరిశోధన చేసి, అనుభవపూర్వకంగా పరిశోధన చేసి ఏమని నిర్ధారణకు వచ్చారో తెలుసా?
మూల ద్వారాలు ఇప్పుడున్న కాలమాన పరిస్థితులను బట్టి అనుకూలమని నిర్ధారణకు వచ్చి ప్లాన్లలో ఇవ్వడం జరిగింది. కొన్ని లక్షల కోట్ల మంది ఇళ్లలో మూల ద్వారాలు ఉన్నాయి, మంచి ఫలితాలు పొందుతూ ఉన్నారు. సో అలాంటి అభిప్రాయాన్ని తప్పని చెప్పి ఈ మధ్య కొంతమంది పండితులు తయారయ్యారండి. ఒక ఐదారు సంవత్సరాల నుండి ఆ బుక్లో అది ఉంది, ఈ బుక్లో అది ఉంది. అవునండి, ఆ బుక్కులు ఆ గ్రంథాలు అప్పటి కాలమాన పరిస్థితులను బట్టి రచించబడ్డాయి. ఇప్పుడు కాలమాన పరిస్థితులు మారిపోయాయి. సో వెంచర్స్ మారిపోయాయి, ప్లాటింగ్ వ్యవస్థ మారిపోయింది, డిగ్రీస్కి అనుకూలంగా ఎవరు ప్లాటింగ్ చేయడం లేదు. అలాంటప్పుడు ఏమి చేయాలి అంటే మీకు ఇక్కడ ఇక్కడ ఇల్లు చూస్తాను చూపేయండి. ఇది ఇక్కడ ఈస్ట్ అండి, రోడ్ ఇటువైపు ఉంది. ఇలాంటి ప్లాటింగ్లో ఇప్పుడు ఇల్లు ఇది ఇంటి కాంపౌండ్ యాక్చువల్గా, కానీ తూర్పు ఇటు తిరిగి ఉంది, తూర్పు ఇటు తిరిగి ఉంది. అలాంటప్పుడు తను ఎక్కడ ద్వారం పెట్టాలి అని అంటే ఇప్పుడు చూడండి, ఈ ఇంటి కాంపౌండ్ యాక్చువల్గా ఇంటి డైరెక్షన్ ఇది ఇల్లు కాదండి, ఇంటి డైరెక్షన్ తూర్పు అనేది ఇటువైపు ఉంది అని చెప్పాను. సో దీనికి అనుకూలంగా మనం నిర్మించాలి అని అనుకుంటే అప్పుడు ఎక్కడ పెట్టాల్సి వస్తుంది చూడండి, మధ్య ద్వారం ఉంది, దీనికి మధ్య ద్వారం ఇక్కడ పెట్టేశాం. మధ్య ద్వారం ఇక్కడ పెడితే తూర్పు ఇటువైపు వచ్చింది కదా, ఇది ఇంటి భాగము. సో ఇంటి ఏరియాలో ఎక్కడికి వచ్చిందండి, తూర్పు ఆగ్నేయము దిక్కు ద్వారము వచ్చింది. కావున అది తప్పు, ఆగ్నేయ దోషము ఏర్పడుతూ ఉంటుంది. మీరు చూడండి, కొంతమంది ఇళ్లల్లో కిచెన్ నుంచి డోర్ బయటికి తూర్పు దిక్కు పడితే నేను కానీ కొంత వాస్తు పండితులు వద్దని చెప్తూ ఉంటాం. ఎందుకు అంటే ఆగ్నేయం నుంచి బయట వైపు, ఆగ్నేయం నుంచి తూర్పు నుంచి బయటికి ఇస్తే నీచ స్థానం అవుతుంది. అంటే ఇక్కడ నుంచి ఇటువైపు ఇస్తే నీచ స్థానం అవుతుంది కాబట్టి అది ఉచ్చ స్థానంలో పెట్టాలని దాన్ని క్లోజ్ చేపిస్తాం, ఆ డోర్ను మూపిస్తూ ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు చూడండి, ఈ మధ్య ద్వార వ్యవస్థను అనుసరి అనుసరిస్తే సో ఇల్లు ఇలా తిరిగి ఉంది, డిగ్రీస్ ఇలా తిరిగి ఉంది, ఇక్కడ తూర్పు ఉంది. అప్పుడు దీనికి అనుకూలంగా ఇక్కడ డోర్ ఇస్తే ఇది ఎక్కడ వస్తుందండి, ఇంటికి డిగ్రీస్ ప్రకారం ఎక్కడ వస్తుంది అంటే తూర్పు ఆగ్నేయంలో డోర్ పడుతుంది, అది తప్పుగా మారుతుంది. అందుకని సో అందరికీ న్యాయం జరగాలి అంటే, అందరూ పర్ఫెక్ట్గా నిర్ణయం తీసుకోవాలంటే ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ డోర్ ఇచ్చాను అనుకుందాం, ఇక్కడ ఇచ్చాను, అది ఇక్కడ ఇక్కడికి డోర్ వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, అది తూర్పు ఈశాన్యం అవుతుంది. లేదా తూర్పు డోర్ అయినా మంచిదే, తూర్పు ఈశాన్యమైనా మంచిదే, ఉచ్చ స్థానంలో డోర్లు పడుతూ ఉంటాయి. సో మీరు ఇది గమనించారా? సో వేరే వారి మాటలు నమ్మి కట్టిన ఒక ప్రధాన ద్వారాలను తీసివేస్తున్నారు, తొలగిస్తున్నారు, చాలా చాలా తప్పు చేస్తున్నారు. మీకు ఇంకొక ముఖ్యమైన విషయం తెలియదండి, ఏ ఇంటికైనా మీరు వెళ్ళినప్పుడు అందరూ కూడా అందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇక్కడ ఒక ఇల్లు ఉంది, అందరూ ఇక్కడ ఈశాన్యంలో ద్వారాలు ఇచ్చినప్పుడు మీరు కట్టే ఇల్లు ఈ మధ్యలో ఉండి మధ్యలో ద్వారం ఇచ్చారనుకోండి, అది కూడా మంచి ఫలితాలను ఇవ్వదు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఈ మధ్య కొంతమంది ప్లానింగ్ తీసుకొని, సార్ మధ్య ద్వారం ప్లాన్ ఇచ్చారు, సూపర్ సూపర్ సూపర్, ఎన్ని సంవత్సరాలండి, two to three years, five cross అయ్యి సిక్స్త్ ఇయర్లోకి వెళ్ళినప్పుడు నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. కారణము అందరి ద్వారాలు ఇలా ఉన్నాయి, ఈయన ద్వారం ఇలా ఉండగానే దాని ఇంపాక్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు గమనించండి.
పరిశీలించండి. ప్లాన్లు తీసుకుంటున్నారు, ప్లాన్లు తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించి నిర్ణయం తీసుకోవాలండి. మరియు మరికొంతమంది ఈ మధ్య ఏం చేస్తున్నారు, నేను ఎవరైనా ఇంటికి వాస్తుకు వెళ్ళగానే ఆ డిగ్రీస్తో తీసినటువంటి ప్రింట్అవుట్ తీసుకొచ్చి శక్తి చక్రాన్ని పెట్టి, సార్ ఈ జోన్లో అది ఉంది, ఆ జోన్లో ఇది ఉంది, మేము ఇది కూలగొట్టాము అది కూలగొట్టాము అని నాకే చెప్తూ ఉంటారు. సార్ ఇప్పటి వరకు పది పన్నెండు మంది వచ్చారు సార్, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉన్నారు సార్, ఏం అర్థం చేసుకోవాలో నాకు తెలియదు అంటున్నారు. నేనేం చెప్తాను అంటే, నిజమైన వాస్తు పురుషుడు ఇంట్లోకి వెళ్ళగానే ఇంట్లో కూర్చొని ఇంట్లో ఉన్న అన్ని భాగాలను చూడకుండా, అన్ని ప్రాంతాలను చూడకుండానే తన ఇంట్లో ఆగ్నేయం దెబ్బతిందా, వాయుం దెబ్బతిందా, నైరుతి దెబ్బతిందా చెప్పేసి దాని మూలంగా ఆ ఇంటికి వచ్చిన లక్షణాలు చెడు ఏంటి మంచి ఏంటి చెప్పిన తర్వాత అప్పుడు ఆ ఏరియాలోకి ఇంటి ఓనర్ని తీసుకెళ్ళి చూడండి, ఇగో ఇక్కడ ఆగ్నేయం నేను చెప్పాను కదా, ఇక్కడ దెబ్బతింది అంటే చూడకుండానే చెప్తాడు అతను, చూసి కాదు, చూడకుండానే చెప్పేసి ఆగ్నేయం ఇక్కడ దెబ్బతింది, దీని మూలంగా మీ ఇంట్లో ఆ లక్షణం జరుగుతుందని చెప్పాను కదా అని చెప్పేసి తను టెన్ పాయింట్స్ చెప్తాడండి. టెన్ పాయింట్స్లో six to seven points tally అవుతే అతను నిజమైన వాస్తు పండితుడు. అంతేకాని పేపర్ పెన్ను స్కేల్ తీసుకొని అన్ని జోన్లు గీసేసి ఈ జోన్లో ఏబీసీలు నేర్చుకున్న వారి పద్ధతి అది, ఈ జోన్లో ఇది ఉంది, ఈ జోన్లో ఇది ఉంది, ఈ జోన్లో ఇది ఉందని తను చెప్పడం వాస్తు పండితుడు గొప్పతనం గొప్పతనం కాదు. నిజమైన వాస్తు పురుషుడు, నిజమైన వాస్తు తెలిసిన వాస్తు పండితుడు, వాస్తు పురుషుణ్ణి అవగాహన చేసుకున్న వ్యక్తి ఇంట్లో కూర్చొని పూర్తి వివరాలు ఇచ్చేస్తూ ఉంటాడు. ఏ జోన్లో ఏం జరిగింది, ఏ ఏ డిగ్రీస్ వల్ల ఏది ఎలా దెబ్బతింది అనేది ముందే చెప్తాడు. ఆగ్నేయం నాలుగు మూలలు నాలుగు దిక్కుల గురించి పర్ఫెక్ట్గా చెప్తూ ఉంటాడు. అది నిజంగా అతను చెప్పినవన్నీ లక్షణాలు ఆ ఇంట్లో ఉంటే అతను నిజమైన వాస్తు పండు పండితుడు అండి. ఎందుకంటే అతను చెప్పిన టాలీ అయిపోయినాయి కదా. నేను ఎవరైనా ఇంటికి వెళ్తే జస్ట్ ఫైవ్ మినిట్స్లో కేస్ స్టడీ చేస్తానండి. ఫైవ్ మినిట్స్లో ప్రధానమైన ఇన్సిడెంట్ చెప్పేస్తాను, మీకు జరిగింది ఇది అని చెప్పేసి ఆ జోన్ కూడా చూపిస్తూ ఉంటాను. ఇక వాళ్ళు నాకు అందరి అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. అందరు చెప్పినవి విని చెప్పడం వాస్తు పండితుడి లక్షణము కాదు. ఓనర్స్ చెప్పినవి వాళ్ళకి జరిగిన ప్లస్ల మీద చెప్పి విని చెప్పడం వాస్తు పండితుడి లక్షణము కాదు. అందుకే రకరకాల వాస్తు వారు మీ ఇంటికి వచ్చి రకరకాలుగా చెప్పినంత మాత్రాన మీరు అన్ని కూలగొట్టడం, తీసేయడం. రీసెంట్గా ఒంగోలులో ఒకరి ఇంటికి వెళ్ళానండి నేను, అతను థర్టీ డిగ్రీస్ వేరియేషన్ ఉందట, ఈ ఇల్లు మీకు వద్దు తీసేయండి అన్నాడట. సో అతను ఇలాంటి వాస్తు పండితుడు నాకు తెలియదు. సో వాస్తు డిగ్రీలు చూడాలి తప్ప ఈ నాలుగు మూల నాలుగు దిక్కుల్లో ప్రధానంగా మిస్టేక్స్ ఎక్కడున్నాయి వాటిని పసిగట్టాలి. దానివల్ల ఏం జరుగుతుంది చెప్పాలి. కొందరికి ఎలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరగని ఇల్లులు కూడా ఉంటాయి. అప్పుడు బెంబేలెత్తిపై కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, సవరణ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వ్యాధి లేనప్పుడు డాక్టర్ దగ్గరికి పోవాల్సిన అవసరం ఏంటి చెప్పండి. అందుకే చెప్తున్నాను, ప్రతి దానికి రియాక్ట్ అయిపోకండి. ఇన్సిడెంట్ జరిగింది, ఒక పండితుడు అనుభవం ఎవరైతే నిరంతరంగా ఇదే ఫీల్డ్లో తిరుగుతూ తిరుగుతూ ఉంటారో వారికి క్యాచింగ్ కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది, సబ్జెక్ట్ మీద అవగాహన ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి వారిని మీరు పిలిచి మీ యొక్క ఇంటి కరెక్షన్స్ ఏమైనా ఉంటే చేసుకోండి. సో దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఇల్లు మొత్తం కూలగొట్టడం, అన్నీ తీసేయడము, పది పదిహేను మంది వాస్తు పండితుల్ని పిలవడము, ఎవరు చెప్తే అలా చేయడం వల్ల ఇంటికి లేని దోషాలు ఏర్పడుతూ ఉంటాయి, గుర్తుంచుకోండి. సో నేనేమంటానంటే ఇప్పుడు డిగ్రీస్ ఎప్పుడు చూడాలి, ఎప్పుడు చూడకూడదో మీకు అర్థమై ఉంటుందండి. సో ఎవరు చెప్పినా కన్ఫ్యూజ్ కాకుండా విచక్షణతోటి మీరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నాను. డిగ్రీ చూడాలి, చూసే సందర్భం ఏంటి, చూడకూడని సందర్భం ఏంటి. ఇక్కడ డిగ్రీ చూసి కట్టుకోవాల్సిన కట్టామనుకోండి, ఇక్కడ పరిస్థితి ఎలా ఏర్పడుతుంది, దిక్మూలం ఏర్పడుతుంది. అన్నీ ఇలా ఇటువైపే ఉన్నాయనుకోండి, మనం కూడా అలా కట్టుకోవాలి. సో ఒకరిలా ఒకరిలా ఉన్నారనుకోండి, నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నప్పుడు రోడ్డు వ్యవస్థ ఇలా ఉంది, అప్పుడు తూర్పు ఇలా ఉంది. అప్పుడు మనం ఇటాని చెప్పేసి ఈ ఇంటి ఇల్లుని ఇంటి యొక్క తూర్పు ఇటు వస్తుందండి. మధ్య ద్వారం పెట్టినప్పుడు ఆగ్నేయం దిక్కు నీచ ద్వారంగా వెళ్ళిపోతూ ఉంటుంది. దీని మూలంగా మీరు కూడా నాలెడ్జ్ ప్రకారంగా విచక్షణతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను. మీకేమైనా సందేహాలు ఉంటే నా యొక్క వాట్సాప్లో స్క్రీన్ మీద ఉందా వాట్సాప్ నెంబర్కు మీ యొక్క ఫో ఇంటి ఫోటోలు కానీ వీడియో కానీ పెట్టండి. మీకు కావాల్సిన డౌట్ పెట్టండి. ఫోన్ చేయకండి, డైరెక్ట్ ఫోన్ చేసి అడగడం వల్ల ప్రయోజనం ఉండదండి. నేను బిజీ ఉంటాను, మా టీం వాళ్ళు బిజీ ఉంటారు. కాబట్టి మీ వాట్సాప్లో ఏమి కావాలి, మీరు ఏం కోరాలనుకుంటున్నారు, మీకు కావాల్సింది పెట్టండి. వాస్తు విజిటింగ్ కావాలా, వాస్తు ప్లాన్ కరెక్షన్ కావాలా, వాస్తు ప్లాన్ కావాలా అనేది మీరు మెసేజ్ పెడితే దాన్ని బట్టి రెస్పాండ్ కావడం జరుగుతుంది. డైరెక్ట్ ఫోన్ చేసి సార్ మాకు అది కావాలి, ఇది కావాలి, ఈ లోపం ఉంది, ఆ లోపం ఉంది అంటే మీ మీ ఇంటిని పరిశీలించకుండా ఫటాఫట్ చెప్పడం వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అది గ్యాప్, అది మీరు గుర్తుంచుకోండి. చాలామంది చేసే పని, నాకు ఫోన్ చేసి సార్ ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది తీసేయమంటారా అని మీ ఇల్లునే చూడకుండా మీ ఇంటినే పరిశీలించకుండా నేను అలా చెప్పడానికి చెప్పడానికి కుదరదు. అలా చెప్తే తప్పుగా మారే అవకాశం కూడా ఉంటుంది. అందుకే పరిశీలన కంపల్సరీ. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా నెంబర్కు, వాట్సాప్ నెంబర్కు మెసేజ్ పెట్టండి అని నేను స్పందిస్తాను. సో ఇప్పుడు నేను చెప్పిన డిగ్రీస్ ఆధారంగా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో చెప్పాను. దాన్ని ఫాలో అయ్యి మీరు చిన్న చిన్న సవరణలు చేసుకోండి అని చెప్పి మంచి ఫలితాలను పొందాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.